వెల్కమ్ టు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూన్ ముప్పైవ తేదీ నుంచి జులై పదమూడు వరకు ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఏపీఎల్ క్రికెట్ టోర్నీ కడప వైజాగ్ క్రికెట్ స్టేడియంలో నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర కార్యదర్శి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎస్ఆర్ రెడ్డి తెలిపారు గురువారం విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడారు పాటు అపెక్స్ కౌన్సిలర్ సభ్యుడు శర్మ పాల్గొన్నారు ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ మూడో సీజన్ ఎయిట్ నుంచి వేలం ప్రారంభమవుతుంది అన్నారు ఈ రోజు ఆంధ్ర ప్రీమియర్ లీగ్ క్రీడాకారులు వేలం కొనసాగుతుంది ప్రతిభ ఉన్న క్రికెటర్లను టోర్నమెంట్ కి తీసుకోవడం జరుగుతుందని గోపీనాథ్ రెడ్డి అన్నారు వైజాగ్ వారియర్స్ బెజవాడ టైగర్స్ ఉత్తరాంధ్ర లయన్స్ కోస్టల్ రైడర్స్ గోదావరి టైటాన్స్ రాయలసీమ కింగ్స్ ఆరు టీంలు ఉన్నాయి క్రీడాకారులకు ఇంటర్నేషనల్ ఖ్యాతి ఉండాలనేది మా లక్ష్యం ఐపీఎల్ ఎలా జరుగుతుందో ఏపీఎల్ కూడా అలాగే జరుగుతుంది గోపీనాథ్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శి అన్నారు ఆంధ్ర నుంచి యువ క్రికెటర్ భరత్ నితీష్ కుమార్ రెడ్డి ఏరా పృథ్వీరాజ్ హరిశంకర్ రెడ్డి విమెన్ ఐపీఎల్ స్నేహ దీప్తి షభనం ఏపీఎల్ నుంచి ఐపీఎల్ కీర్తి ప్రాతినిధ్యం వహించారు అని గోపీనాథ్ రెడ్డి తెలిపారు రెండు మైదానంలో ఈ పోటీలు నిర్వహిస్తాం కడప విశాఖ ప్రాంతంలో మ్యాచ్లు జరుగుతాయి పంతొమ్మిది మ్యాచ్లు ఉంటాయని రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి తెలిపారు నాలుగో సీజన్ లో మంగళగిరి మైదానం ఆరు టీంలు నూట ఇరవై మంది క్రీడాకారులు ఉంటారు అని రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి అన్నారు క్రికెట్ క్రీడాకారులు పూర్తి పరిశీలన చేసే సరికొత్త సాఫ్ట్వేర్ వినియోగిస్తున్నామని ఇది మంచి పరిణామం అని గోపీనాథ్ రెడ్డి తెలిపారు మంగళగిరి తర్వాత కడప ఈ మూడు ప్లేసెస్లో స్క్రీనింగ్ చేయడం జరిగింది సుమారు దాదాపు వెయ్యి మెల్ల పైన ప్లేయర్స్ రావడం జరిగింది వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసిన తర్వాత ఈ ఇయర్ ప్రతి ఫ్యాండ్ చేసి కూడా మినిమం ఒకరికి రైజింగ్ స్టార్ నుంచి వచ్చిన వాళ్ళు మినిమం ఒకరికి మ్యాక్సిమం ఇద్దరికి అవకాశం ఇవ్వాలి అనే ఒక నిబంధన పెట్టడం జరిగింది దీని వలన చాలామంది క్రికెట్ ఆడుతుంటారు కానీ ఈ యొక్క సిస్టమ్ ఇలా వెళ్ళాలి సబ్ సెంటర్స్ వెళ్ళాలి డిస్ట్రిక్ట్ అసోసియేట్కి వెళ్ళాలి అవగాహన లేకుండా ఉంటారు చూసినప్పుడు చాలా మంది వరకు రైజింగ్ లో చాలా అన్ఎక్స్పెక్టెడ్ పీపుల్ అన్ఎక్స్పెక్టెడ్ ప్లేయర్స్ ఆడడం జరిగింది వీళ్ళందరినీ కూడా సుమారు ఎంత లేదనుకున్నా మినిమం ఆరు మంది నుంచి పన్నెండు మందికి అవకాశం ఈ ఏపీఎల్లో ఇవ్వబోతుంది ఈ రైజింగ్ స్టార్స్కి అంతేకాకుండా చాలా వరకు ఈ ఏపీఎల్ జరుగుతున్నప్పుడు ఐపీఎల్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాంచైజీస్ యొక్క స్కౌట్స్ కూడా రీసెంట్గా రావడం జరిగింది వాళ్ళందరూ కూడా ఇక్కడ మన ప్లేయర్స్ యొక్క టాలెంట్ చూడడం కానీ దీని దాని వలనే మనకు లాస్ట్ టైం కూడా మనకి ఇంతవరకు అవకాశం రావడం జరిగింది ఈ ఏ ఉమెన్ ఈ పర్టికులర్ సీజన్ ఫ్రీలో కూడా చాలా మంది వారికి స్కౌట్స్ రావడం జరుగుతుంది దాని వలన మేము కూడా ఇన్వైట్ చేయడం జరిగింది ఇలా ఏ పేరు జరుగుతుంది అనేది మేజర్గా ఈ ఈ సీజన్లో చేయబోతున్న ఇంకొక విషయం ఏంటంటే బ్రాడ్కాస్టింగ్ సీజన్ వన్లో మేము ఓన్లీ స్టార్ స్పోర్ట్స్ తెలుగు మాత్రమే బ్రాడ్కాస్ట్ చేశాం సీజన్ టూలో కొన్ని కారణాల వలన బికాస్ ఆఫ్ డిలే వలన కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వలన టైం ఎక్కువ లేకపోవడం ఈ ప్రాసెస్లో ఓన్లీ స్టార్ స్పోర్ట్స్ నేషనల్గానే ఒకటి చేయగలిగాం బట్ ఈసారి ఏదైతే ఇంతకుముందు లాస్ట్ టూ ఇయర్స్ వచ్చిన నాలెడ్జ్తో ఈ సీజన్ త్రీని చాలా ముందుగానే ప్లాన్ చేయడం జరిగింది ఎందుకంటే ఎక్కడ కూడా మీరు చూస్తే రీసెంట్గానే మేము ఏ కూడా చేసుకున్నాం ఆ ఏ జేమ్లో కూడా చేసుకొని గవర్నింగ్ కౌన్సిల్ అపాయింట్ చేసుకొని పూర్తి మ్యాచ్లు జూన్లో జరగబోతున్నాయి అంటే దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్స్ టూ మంత్స్ బిఫోర్ స్టార్ట్ చేసాం ప్రాసెస్ ఎందుకంటే అంత టైం ఉంటేనే ఈ యొక్క ప్లేయర్స్ను చూజ్ చేసుకోవడం కానీ వాళ్ళకి ట్రైనింగ్ కానీ వాళ్ళ యొక్క కండిషనింగ్ స్ట్రెంగ్త్ కానీ అన్ని విషయాలు చూడడం అలానే బ్రాండ్ను ప్రమోట్ చేసేటు అవుతుంది రెండు నెలల ముందరైతే పెట్టుకోవడం జరిగింది ఎన్ని మా మీద ఎన్ని కేసులు ఉన్నాయో ఎన్ని కోర్టు కేసులు ఉన్నా ఎంతమంది ప్రయత్నించినా ఎంతమంది రాలుగలాలని చూసినా అయితే మాత్రం టయానికి కావాలి అనేది పట్టుబడి మా అఫెక్స్ కౌన్సిల్ అయితేనేమి మా జనరల్ బాడీ అయితేనేమి దీన్ని చాలా పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళడం జరిగింది ఈ ప్రాసెస్లో ఈసారి స్టార్ స్పోర్ట్స్ తెలుగు అండ్ స్టార్ స్పోర్ట్స్ ఫస్ట్ నేషనల్ రెండు ఛానల్స్ కూడా ఎవరబతున్నాయి రెండు రెండు చోట్ల ఇంతకుముందు పోయిన ఇయర్ మాకు దాదాపు పదిహేను లక్షల మంది విఎస్ ఉంటే ఈసారి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ రెండు కలిపి సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు కూడా వియర్స్ ఉండగలిగే అవకాశం ఉంది అలానే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఫ్యాన్ కోడ్ అనే దాని మీద ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా ఈ యొక్క మ్యాచెస్ లైవ్ స్ట్రీమింగ్ ఉండడం జరుగుతుంది దీనికి మెయిన్గా ప్రతి మ్యాచ్కి కూడా ఇంపార్టెంట్గా యాంటీ కరప్షన్ అనేది కూడా వెరీ మచ్ ఇంపార్టెంట్ ఎందుకంటే దీంట్లో కంట్రీకి రిప్రజెంట్ అయిపోయే క్రికెటర్స్ కూడా ఉంటారు కాబట్టి ఆ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలని తెలుగు ఉన్న మనకన్నా ముందు జరిగిన కొన్ని కొన్ని లీగ్స్లో ఇలాంటి ప్రాబ్లం జరిగినాయి అనేది ఉన్న అవగాహనతో యాంటీ కరప్షన్లో బిసిసినే రిక్వెస్ట్ చేయడం జరిగింది బీసీసీ తరఫున వాళ్ళ యొక్క గైడ్లైన్స్ ప్రకారం యాంటీ కరప్షన్ వాళ్ళే అపాయింట్ చేస్తారు యాంటీ కరప్షన్ ప్రతి టీంకు యాంటీ కరప్షన్ బీసీసీ అపాయింట్ చేస్తుంది ఓవరాల్ ఏం జరిగిన వాళ్ళు కూడా బీసీసీకి సంబంధించిన వాళ్ళే యాంటీ కరప్షన్ చూసుకోవడం కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండడం తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడం ముందుగానే టూ డేస్ త్రీ ప్లేయర్స్ కానీ కోచెస్ కానీ సపోర్ట్స్ టాఫ్లో కానీ ఇంట్రాక్షన్ వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడము ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చేయడం ఇవన్నీ కూడా బీసీసీ చూడబోతుంది బీసీసీ అప్రూవ్ అయిన ఎందుకంటే ఆంధ్ర ఆంధ్ర ఇండియాలో ఆంధ్రా స్టార్ట్ చేసినప్పటికీ మనకన్నా ముందు ఓన్లీ రెండే రెండు టీములు ప్రీమియం లీగ్స్ చేసేవి ఒకటి తమిళనాడు రెండు కర్ణాటక దాదాపు ఇవన్నీ ఎన్నో ఇయర్స్ చేస్తాయి మనం స్టార్ట్ చేసినప్పుడు ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు కానీ వీర్చునేట్ ఇలా తీసి ఆంధ్రాకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఈ రెండు సీజన్లు కూడా చాలా జాగ్రత్తగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేయగలిగినాం కాబట్టి సీజన్ త్రీ కూడా మనం చేయగలుగుతున్నాం ఈ ప్రాసెస్లో ఈ సీజన్ త్రీకి యాంటీ కరప్షన్ వరకు లైక్ మిస్సింగ్ ఇవ్వడం జరుగుతుంది టీమ్స్కి వచ్చే లోపల ఆరు టీంలు లాస్ట్ టైము లాస్ట్ టూ సీజన్స్ ఎలా ఉన్నాయో అదే టీమ్స్ పెరుగుతున్నాం ఒకటి సీమా కింగ్స్ రెండు కోస్టర్ రైడర్స్ మూడు ఉత్తరాంధ్ర లైన్స్ నాలుగు గోదావరి టైటన్స్ ఐదు బెజవాడ టైగర్స్ ఆరు వైజాగ్ వారియర్స్ ఇలా ఆరు టీంలు మనకు ఈ యొక్క టోఫ్ సీజన్ త్రీలో ఉండడం జరుగుతుంది కొన్ని అపార్ట్ ఫ్రమ్ ఏపీఎల్ కొన్ని విషయాలు తీసుకురావాలి ఎస్పెషల్లీ యూజువల్లీ ఏ ఎక్కడ స్టేట్స్లో అయినా కానీ మేజర్ టాస్క్ ఫర్ ఎనీ అసోసియేషన్ ఎందుకంటే ఎంతోమంది ప్లేయర్స్ సెలక్షన్లో రావాలని వాళ్ళ పేరెంట్స్ కానీ అందరూ ట్రై చేస్తారు ఫైనల్గా వచ్చేది పదకొండు మంది ఎంతమైనా వాటిని ఆ సెలక్షన్ ప్రక్రియలో ఎంత ఎంతవరకు ఉన్నా కానీ ఏదో ఒక కామెంట్స్ రావడము ఏదో ఒకటి జరగడం లాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఈసారి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్పోర్ట్స్ మెకానిక్స్ అనే ఒక సాఫ్ట్వేర్ ప్రొవైడర్ను తీసుకోవడం జరిగింది అట్ ప్రజెంట్ వాళ్ళు ఇండియన్ టీమ్ కైతేనేవి ఐటీఎల్ టీమ్స్కి అయితేనేవి వాళ్ళు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఇది చేసుకున్న ప్రతి ప్లేయర్ యొక్క స్టాటిస్టిక్స్ ప్లేయర్ ను సాంకేతికంగా అతని అతనిలో ఉన్న టాలెంట్ ఏంటి ఎందుకు అతని సెలెక్ట్ ఒకవేళ చేయాల్సి వస్తే దాన్ని సబ్స్టాన్షియేట్ చేసుకోవాల్సిన స్టాటిస్టిక్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది దాని వలన సెలెక్టర్స్ ఏదైతే సెలెక్షన్ చేసిన తర్వాత చేస్తున్నప్పుడు కానీ వాళ్ళకొక టూ ఎవరైనా